హాయ్ ఫ్రెండ్స్, గుజరాత్ రాజ్కోట్లోని మార్వాడి యూనివర్సిటీలో ఉన్నటువంటి గర్ల్స్ హాస్టల్స్ గురించి, అలాగే రాజ్కోట్లో చదువుతున్నటువంటి గర్ల్స్కి ఎటువంటి ఫెసిలిటీస్ ఉన్నాయి, వాళ్ళకు ఉన్నటువంటి సెక్యూరిటీస్ ఎలాంటివి, అలాగే వాళ్లకు ఇక్కడ ఏ బ్లాక్ బి బ్లాక్ అనేసి ఉన్నాయి, వాటిలో ఉన్నటువంటి 4 sharing, 6 sharing, 8 sharing rooms గురించి, అలాగే ఆడపిల్లలు ఇంత దూరం వచ్చి చదువుకోవచ్చా చక్కగా అనే విషయాల గురించి తెలుసుకుందాం. హాస్టల్లోకి ఎంట్రీ అవ్వాలంటే స్టూడెంట్స్ ఖచ్చితంగా మనకు ఫేస్ ఐడి ద్వారా పంచిన్ అవ్వాల్సిందేనండి. అలాగే పంచ్ అవుట్ కూడా అవ్వాల్సిందే. లేదు అని అంటే ఫైన్ వేసేస్తారండి కంపల్సరీగా. వాళ్ళకు జిఆర్ నెంబర్తో ఉంటుంది ఈ పంచ్ ఇన్ పంచ్ అవుట్ అనేది. ఇలా మనకు ఎంటర్ అవ్వగానే వార్డెన్స్ ఉంటారండి. అలాగే ఇక్కడ మనకు రిసెప్షన్ కూడా ఉంటుంది. మనం ఒకవేళ ఇప్పుడు నేను లోపలికి వెళ్ళాలంటే మా డీటెయిల్స్ అన్నీ ఇచ్చేసి మాకు అలో చేశారండి, పర్మిషన్ తీసుకుంటే వెళ్ళాము. ఇప్పుడు మనం విజిట్ చేయబోయేది ఏ బ్లాక్ గర్ల్స్ హాస్టల్ అండి. అంటే ఏ బ్లాక్ వెనకాల బి బ్లాక్ కూడా ఉంటుందండి, సేమ్ యాజ్టీస్గా ఉంటుంది. దాన్ని కూడా చూడొచ్చు, సేమ్ ఉంటుందండి. అలాగే సో ఇప్పుడైతే ఏ చూద్దాం. 2 లిఫ్టులు ఉన్నాయండి. ఈ 2 లిఫ్టులు కాకుండా పైగా స్టెప్స్ కూడా ఉన్నాయి, స్టెప్స్ ద్వారా కూడా వెళ్ళొచ్చు. టోటల్గా 11 ఫ్లోర్స్ అన్నమాట. ఇక్కడ గర్ల్స్ కోసమని లిఫ్ట్లో స్పెషల్గా అద్దం కూడా ఉందండి. Lift capacity 6 members.
4 sharing bed. Okay, అక్కడైతే వార్డ్రోబ్స్, అక్కడ బాయ్స్ హాస్టల్కి ఏమో వార్డ్రోబ్స్ ఉన్నాయి.
ఇలా కబోర్డ్స్
ఇందులోనేమో మనకు బీరువాలు ఇచ్చారు కదా, ఎవరి వాళ్ళు లాకింగ్ ఉంది.
ఇలా కబోర్డ్స్ ఉంటాయి, లాక్ వేసుకుంటారు.
పైన కబోర్డ్స్ ఇచ్చారు కదా లగేజెస్ పెట్టుకోవడానికి,
ఇదేమో లగేజెస్ అవన్నీ పెట్టుకోవడానికి, ఇవేమో ఇలా బుక్స్ ఏమైనా ఉంటాయి, సో వాటికి 4 స్టడీస్ టేబుల్స్ ఉంటాయి ఎవరి వాళ్ళకి.
బుక్స్ అండ్ షెల్ఫ్ లాగా పెట్టుకోవడానికి. ఓకే, అక్కడ ఒకటి స్టడీ టేబుల్ ఉంది, ఇక్కడ 2, ఇంకొకటి ఇక్కడ ఒకటి ఉంది కదా.
ఇక్కడ ఎవరి వాళ్ళకి స్టడీ టేబుల్స్, చైర్స్ కూడా ఉంటాయి.
ఓకే, ఇక్కడ ఏం గ్యాప్ లేదు కదా మధ్యలో, ఇలా దిగాల్సిందే కదా, ఈ చివరికి రావాల్సిందే.
అంటే వీళ్ళు అడ్జస్ట్ చేసుకోవడం, రూమ్ అలా అడ్జస్ట్ చేసుకున్నారు.
అచ్చా, ఎవరిష్టం వాళ్ళు, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు డిజైన్ చేసుకున్నారేమో. ఇక్కడ వాష్ ఏరియానా,
అంటే బాల్కనీ, బట్టలు ఆరేసుకోవడానికి బాల్కనీ.
బాల్కనీ. ఓకే, అంటే వాళ్ళే ఎవరికి వాళ్ళే వాష్ చేసుకోవడమా?
నో నో నో, అంటే ఇన్నర్స్ అలాంటివి వాషింగ్ మిషన్ ఉంటుంది.
ఓకే, అంటే ఎవ్రీ ఫ్లోర్ వైజ్ గా ఉంటుందా వాషింగ్ మిషన్, ఎలా ఉంటుంది?
అంటే 2 ఫ్లోర్స్ కి ఒకటి ఉంటుంది.
ఓకే
ఇదేమో
ఓకే, ఇక్కడ నుంచి మనకు వ్యూ అంతా కనిపిస్తుంది కదా.
ఇవేమో పీజియన్స్ రాకుండా పెట్టడానికి
నెట్ పిజియన్స్ ఉన్నాయి కదా, దానికోసం పెట్టినట్టున్నారు కదా. అవునవును, చాలా ఉన్నాయి.
చేసుకుంటాము.
అదే అదే ఈ బాల్కనీలో ఆరేసుకోవడానికి మనం ఏదైనా ఉతుక్కున్నా కానీ కొంచెం ఉంటాయి కదా లేడీస్ కి, కొంచెం డెలికేట్ ఉంటాయి కదా, వాషింగ్ మిషన్ లో వేయకుండా దోబీకి వేయకుండా మనమే ఉతుక్కునే ఉంటాయి కదా, సో దానికోసం
సో ఇలా అవే వాళ్ళే పరుపులు ఇవన్నీ ఇస్తారు.
మనకు వీళ్ళే కదా యూనివర్సిటీ వాళ్ళే, యూనివర్సిటీ వాళ్ళు కదా ప్రొవైడ్ చేసేది బెడ్షీట్స్, పిల్లో కవర్స్, పిల్లోస్ అన్ని.
బెడ్షీట్స్ అవి ఇస్తారు. యూనివర్సిటీ వాళ్ళే ఇస్తారు. వాళ్ళు వచ్చినప్పుడు ఇస్తారు, 2 పిల్లో కవర్స్ ఇస్తారు, 2 బెడ్షీట్స్ ఇస్తారు.
ఓకే
అండ్ మళ్ళీ వెళ్ళేటప్పుడు మనం మళ్ళీ వాళ్ళకి ఇస్తాము.
ఓకే ఓకే. అది ఎన్ని రోజులకు ఒకసారి వాష్ చేస్తారా?
Sunday Sunday, every Sunday.
Sunday, every Sunday వాళ్ళే.
ఇప్పుడు ఈ సండే ఈ అమ్మాయి ఇది వేసుకుంది అనుకోండి, ఇప్పుడు ఈ సండేకి ఈ అమ్మాయి ఇది ఇచ్చేస్తుంది. సో వాళ్ళు ఇంకో బెడ్షీట్ ఎక్స్ట్రా ఇచ్చారు కదా, అది రీప్లేస్ చేసుకుంటుంది.
ఓకే ఇస్తారు మళ్ళీ. ఓకే, అట్లా.
అలా రీప్లేస్ చేసుకుంటా ఉంటారు.
ఓకే, రీప్లేస్ చేసుకుంటూ ఉంటారు. ఇదంతా ఫస్ట్ ఇయర్ కా?
ఫస్ట్ ఇయర్కి అలాట్ చేస్తారు.
ఫస్ట్ ఇయర్ 6th floor వచ్చేసి. ఇది టోటల్ గా 11 ఫ్లోర్సా?
మొత్తం 11 floors hostel.
Total 11 floors. Okay,
So అవి అటు వచ్చేసి వాష్రూమ్స్ వచ్చాయి.
ఇవా?
అటు వాష్రూమ్స్, ఇటు 6 షేరింగ్ చూద్దాం ఫస్ట్.
ఇటు వాష్రూమ్సా? Okay, 6 sharing AC రూమా?
AC, అవును, ఇది ఇంటర్నేషనల్స్ ఉన్నారు ప్రస్తుతానికి రూమ్ లో.
Okay ఓకే ఓకే. అచ్చా, లైట్స్ ఆఫ్.
సో ఏసీ అది.
ఓకే, అక్కడ తీస్తాను ఒకటి. ఇలా అంటే కింద ఒక బెడ్, పైన ఒక బెడ్. అలాగే వీళ్ళకి ఇలా అంటే స్టడీ టేబుల్స్ ఇలా పెట్టారు కదా, కనెక్షన్స్ ఇక్కడ ఇచ్చారు.
ఇలా 6 స్టడీ టేబుల్.
సో వాళ్ళకు కూడా అలాగే ఇచ్చారు.
ఇది ఏసీ.
ఏసీ మొత్తం టోటల్గా ఒకటి కదా. ఓకే, ఇలాగా షెల్ఫ్స్ ఇచ్చారు. వీళ్ళకి వచ్చేసి మనకు ఇక్కడ కబోర్డ్స్, ఇక్కడ కబోర్డ్స్ లాగా బీరువా ఇచ్చారు.
కబోర్డ్స్, ఇది పెద్దది, ఇది ఒక టేబుల్. అవేమో చెప్పులు ఇంకా ఏమైనా స్టోరేజ్ చేసుకోవడానికి.
టేబుల్స్, అచ్చా, ఇక్కడ టేబుల్స్, చెప్పులు కానీ ఏమైనా ఎలక్ట్రికల్ గూడ్స్ ఏమైనా పెట్టుకోవడానికి. ఈ టేబుల్ ఫ్యాన్ వీళ్ళు అరేంజ్ చేసిందా వాళ్ళు ఇచ్చిందా?
లో వాళ్ళు ఇచ్చింది, ఎందుకంటే సీలింగ్ ఫ్యాన్స్ కింద 3 ఫ్యాన్స్.
అచ్చా అచ్చా, ఇక్కడ ఫ్యాన్ కూడా ఉంది కదా, పైన ఒక ఫ్యాన్ ఇచ్చారు, కింద కూడా ఒక ఫ్యాన్. ఆహా, వాళ్ళకి ఏమైనా రాకుండా అంటే రాకపోతే కనుక పెట్టుకోవడానికి కోసమా అలా ఫ్యాను ప్రతి బెడ్కి పెట్టారు. సో టోటల్గా 6
ఏసీ కూడా ఉంటుంది.
ఏసీ ఉంటుంది. ప్లస్ అందరికీ ఒక్కొక్క పర్సన్కి టేబుల్ ఫ్యాన్స్ ఉన్నాయి.
ఇదేమో స్టోరేజ్, పైన స్టోరేజ్.
పైన కబోర్డ్స్ అన్ని స్టోరేజ్ కోసం, హెవీ లగేజ్ పెట్టుకోవడానికి కోసం. Thank you. పడుకున్నట్టున్నారు కదా.
ఇటు అటు అవును,
ఇటు ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి కదా, ఇక్కడ స్టెప్స్ అండ్ రెండు
ఇవి కూడా రూమ్స్, ఇటువైపు కూడా రూమ్స్ ఉన్నాయి, సైడ్ రూమ్స్ ఇవి.
ఇవి కూడా రూమ్స్ ఏనా? ఇది కూడా ఫస్ట్ ఇయర్ వాళ్ళకే.
ఇది ఒక సైడ్ రూమ్, అది 4 షేరింగ్ సైడ్ రూమ్, అది ఒక 4 షేరింగ్ సైడ్ రూమ్.
ఓకే, ఇక్కడ మనకు లిఫ్ట్లు వచ్చాయి. ఇక్కడ
లిఫ్ట్, అక్కడేమో స్టెప్స్
ఇది పైకి రావడానికి, అటు వెళ్ళడానికి.
వెళ్ళడానికి.
ఓకే, రెండు స్టెప్స్ ఉన్నాయి.
ఇంకా అలానే వీటిల్లో 4 షేరింగ్, 6 షేరింగ్, వీటిని 4 6 షేరింగ్, 4, ఇవన్నీ 4.
ఇవన్నీ 4 షేరింగ్, 6, ఇవన్నీ 4 షేరింగ్. ఓకే ఓకే,
ఇంకా అటు వెళ్తే కామన్ వాష్రూమ్స్, అటువైపు కూడా అది వింగ్, బీ వింగ్, అది గర్ల్స్ కి అది కూడా.
బీవింగ్ అక్కడి నుంచి.
ఇది వచ్చేసి ఏ వింగ్ కదా, గర్ల్స్ హాస్టల్ ఏ వింగ్ ఇది.
అది ఇక్కడ నుంచి కనిపిస్తుందా?
ఇప్పుడు ఇక్కడ నుంచి కనిపిస్తుంది కదా మనకు, అది బి వింగ్ గర్ల్స్ హాస్టల్.
అది కూడా బీవింగ్ సేమ్ ఇట్లానే ఉంటది, ప్యారలల్
అది కూడా సేమ్ యాజ్ it is ఉంటుంది.
ఇలానే ఉంటుంది.
మన అంటే AC room, non AC rooms.
AC, non AC 6, 8, 4 అన్ని.
Actually 2 AC 2 rooms 2 shares కూడా ఉండే, కానీ ఎవరు అడగలేదని తీసేసారంట కదా.
అది ఓన్లీ డీవింగ్ అంటే ఇంటర్నేషనల్స్ బాయ్స్ ఎక్కువ యూజ్ చేస్తారు.
ఓకే, గర్ల్స్ సహజంగా ఉండడానికి ఇష్టపడరు కదా, సో దానికోసం అని ఇయర్ తీసారంట.
గర్ల్స్ కి అయితే 4 ఇదే పర్ఫెక్ట్ ఉంటుంది. సో 4, 8.
2 4 6 8 shares. Okay,
ఇవేమో ఇటువైపు వాష్రూమ్స్
కామన్ వాష్రూమ్స్ బాగుంటాయా? హైజీనిక్ ఉంటాయి కదా.
బాగుంటాయి.
ఓకే, క్లీనింగ్ ఎలా ఉంటుంది?
హైజీన్ daily 3 times clean చేస్తారు.
Cleaning daily 3 times.
Morning లేవక ముందు మనం ఒకసారి చేస్తారు, తర్వాత 10-12 o'clock ఒకసారి చేస్తారు, మళ్ళీ నైట్ 5 o'clock అలా ఒకసారి చేస్తారు.
Okay okay okay. సెక్యూరిటీ ఎలా ఉంటుంది మనకి ఇక్కడ?
సెక్యూరిటీ ఇంకా కింద వార్డెన్స్ ఉంటారు.
ఓకే,
10 o'clock కల్లా కర్ఫ్యూ, అంటే 10 o'clock కల్లా గర్ల్స్ అందరూ లోపలికి వచ్చేస్తారు.
అంతేనా? వచ్చేస్తా.
సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారు.
ఓకే,
ఒకవేళ లేట్ అయితే పెనాల్టీ వేస్తారు, లేట్ ఎంట్రీ చేయాల్సి వస్తుంది.
ఓకే ఓకే,
అలా సెక్యూరిటీ చాలా హై ఇక్కడ.
అంతేనా?
ఒకవేళ బయటికి కూడా వెళ్ళే ఛాన్స్ కూడా ఉండదు.
లేదు. ఓకే, సరే. ఇవన్నీ 4 షేరింగ్ కదా ఇది?
ఇక్కడ నుంచి డోర్ ఓపెన్ చేశాను ఇలా. ఇదిగోండి వీళ్ళ బెడ్స్ లో గ్యాప్ వచ్చింది చూడండి.
4 షేరింగ్స్ రూమ్స్ కూడా పెద్దగా ఉన్నాయి. వెంటిలేషన్ కూడా బాగుంది.
చలికాలంలో వానాకాలంలో ఫుల్ చలి ఉంటుంది,
<laughs> ఏదైనా ఫుల్ గానే ఉంటది, ఎండాకాలంలో ఎండ, చలికాలంలో చలి.
ఫుల్ ఎండ కూడా ఫుల్ ఉంటుంది.
సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి కదా?
2 సీసీ కెమెరాలు, ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి, మళ్ళీ అటువైపు అది వైఫై,
అవును. అలారం కూడా ఉన్నట్టుంది కదా అక్కడ పైన. వైఫైయా? Okay, sorry.
మళ్ళీ అక్కడ ఒక సీసీ కెమెరా, అక్కడ అలారం.
ఓకే, అలారం ఫైర్ది కూడా ఉంది, ఫైర్ అలారం కూడా ఉంది కదా.
3-4 ఉన్నాయి అలాంటివి ఫైర్ ఎగ్జిక్యూటివ్స్.
అంటే ఈ 8 షేరింగ్ వచ్చేసి మనకు 9th ఫ్లోర్లోనే అవైలబుల్ ఉంటుందా?
అలా అని కాదు, నేను 9th లో అంటాను, మిగతా 8 షేరింగ్ 9th 10th లో కూడా ఉంది.
అచ్చా, ఓకే ఓకే. ఆహా, 9th 10th లో కూడా ఉందా? ఓకే.
ఇది దోబి తెచ్చి
దోబియా? ఆహా, మన ఎవరి వాళ్ళకు అలా తీసుకొచ్చి అక్కడ పెట్టేస్తారు, రూమ్ లో డిస్టర్బ్ చేయకుండా ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోతారు.
ఇలా పెట్టేసాను.
మనం ఉన్నా లేకపోయినా అది మనం తీసుకోవాలి.
అవును, ఒకవేళ బట్టలు ఇవ్వాలనుకుంటే ఇలా అలా పెట్టేసి తీసుకెళ్తాం.
మనం వేయాలనుకుంటే అక్కడ పడేస్తే ఆయన తీసుకెళ్ళిపోతారు, కలెక్ట్ చేసుకుంటాడు, ఇలా పెట్టేస్తారు అనమాట. Okay, nice.
ఓ పడుకొని ఉన్నారు బట్.
కావచ్చా?
ఇది వచ్చేసి 8 sharing.
8 sharing, 8 sharing room.
అంటే ఇది కొంచెం మంచిగా లేదు మా రూమ్.
Okay, no problem.
ఇలా 2 2 2 beds వస్తాయి.
అచ్చా, ఇలా 2 2 rooms same as ఓకే, వీళ్ళకి కూడా అలాగే పైన షెల్ఫ్స్,
వాళ్ళకి పైన ఫ్యాన్స్ ఉంటాయి, కింద ఫ్యాన్స్ ఉంటాయి.
పై వాళ్ళ ఫ్యాన్లు. ఇది నాన్ ఏసీ కదా?
Non AC.
Non AC వాళ్ళకు కూడా అలాగే కబోర్డ్స్.
ఇదంతా నాదే చెత్త.
ఇది వచ్చేసి అంటే ఇవి పెద్దగా ఉన్నాయి, చాలా పెద్దగా ఉన్నాయి కదా.
ఇది వచ్చేసి ఇంత పెద్దగా కబోర్డ్స్ ఉంటాయి. స్టోరేజ్ ఎక్కువ వీటిల్లో.
అవును. ఒక్కొక్కరికా ఇది?
ఒక్కొక్కరికి.
ఒక్కొక్కరికి ఒక్కొక్కటి.
ఇది మొత్తం నా కబోర్డ్ అట్లా.
అచ్చా, ఓకే.
మిర్రర్ కూడా ఉంది అక్కడ.
మిర్రర్, అచ్చా, ఒక మిర్రర్ ఉంటుందా?
అక్కడ
ఓకే, ఒక మిర్రర్.
మిర్రర్ కూడా ఉంటుంది అలా.
ఫ్యాన్స్ అలా ఉన్నాయి. మరి కింద వాళ్ళకి table fans?
కింద Table fan
Okay, table fans ఇస్తారు.
అంటే యూజ్ చేసుకోవడం.
ఇంతమంది కదా, సో అందుకోసం కబోర్డ్స్ పైన సేమ్.
పైన కబోర్డ్స్ కూడా ఉన్నాయి.
ఓకే, ఇక్కడ నుంచి వెంటిలేషన్ ఇదే కదా.
ఫుల్. ఇంకా చలికాలం 8 షేరింగ్ హ్యాపీ బింద. అంటే ఒక్క నిమిషం అంటే చెప్పులు మార్చుకొని వస్తాం.
ఓకే, ఏంటంటే
ఇది కూడా అంతే, 4 షేరింగ్ 6 షేరింగ్ ఉంటాయి.
ఇక్కడ కూడా 4 sharing, 6 6 4 6.
4 sharing 6 sharing. ఈ వీటి ప్లేసెస్ అదిగోండి దోబి మనిషి.
అచ్చా, దోబి. ఓకే, అలా తీసుకెళ్ళిపోతారు.
ఆయన బట్టలు తీసుకొని వెళ్ళిపోతాడు. వాషింగ్ మిషన్స్ కూడా ఉన్నాయి.
మళ్ళీ
వాషింగ్ మిషిన్ కూడా ఉంది లోపల చూపిద్దాము. ఇదేమో లైబ్రరీ, ఎగ్జామ్స్ టైంలో చదువుకోవడానికి.
లైబ్రరీ. ఓకే, చదువుకోవడం కోసం.
ఇదిగోండి ఇలా ఉంటుంది లైబ్రరీ.
ఓకే, బాగుంది.
స్టడీ టేబుల్స్ మొత్తం study tables, TV కూడా ఉంది.
Study table only study purpose. అచ్చా, టీవీ రూమ్ కూడా. అంటే ఈ టీవీలో మనకి ఏం పెడతారు?
అంటే కొందరు మ్యాచెస్ చూడడానికి ఇష్టపడతారు, ఫుట్బాల్ మ్యాచ్ ఇలాంటివన్నీ.
అవును అవునవును, స్పోర్ట్స్
సో అలాంటివి వేస్తారు, స్పోర్ట్స్, లేకపోతే ఏదైనా ఎక్కువ ఇన్సిడెంట్స్ ఏమైనా ఉంటే వేస్తారు, వైరల్ అలాంటివి వేస్తారు.
ఒక వైరల్ అవుతున్న ఏమైనా బయట ట్రెండింగ్ టాపిక్స్ ఏమైనా వేస్తారు.
ఇవేం వేస్తారు. ఇది ఇంకా స్టడీ ఎగ్జామ్స్ టైంలో బాగా యూజ్ అవుతుంది ఇది.
ఓకే, మూవీస్ అది చూడొచ్చా?
రూమ్మేట్స్ కి రూమ్ మూవీస్ వేస్తారు.
మూవీస్ వేస్తారా?
సండే సండే మీరు వెళ్ళారే ఒక హాల్ కి, అక్కడే మూవీస్ ఇస్తారు మాకు, అక్కడే ఇస్తారు.
అవునవును. అచ్చా, మూవీస్ అక్కడ.
మళ్ళీ బ్యాక్ క్యాంటీన్ వెనకాల కూడా మూవీస్ ఇస్తారు.
అచ్చా అచ్చా, అంటే దానికి టైమింగ్స్ అంటూ ఉంటాయా?
అంటే మంచి ఇప్పుడు కల్కి ఉంది, ఇంకొన్ని రోజులు ఆగితే ఇంకా అది బయటకు వచ్చేసిద్దాను
అవును, కాల్కి వేసేస్తారు. ఆహా, అక్కడ కూడా వేయడానికి ఏమైనా టైం పెడతారా?
చెప్తారు చెప్తారు మా గ్రూప్ లో పెట్టేస్తారు.
అనౌన్స్మెంట్ చెప్తారా? గ్రూప్ లో పెడతారా?
ఈ టైంకి ఈ టైం దాకా ఫోన్ లో మెసేజ్ చేస్తారు.
గ్రూప్ లో పెట్టేస్తారు. ఓకే, తెలుగు అంటే ఏ లాంగ్వేజ్ లో పెడతారు?
హిందీ హిందీ ఇంగ్లీష్ హిందీ పెడతారు.
హిందీ జనరల్ గా, ఇంగ్లీష్, హిందీ ఈ రెండులో చూపిస్తారు. ఓకే,
అండ్ ఎక్కువ మ్యాచెస్ పెడతారు.
మ్యాచ్.
క్రికెట్ బాగా చూస్తారు ఇక్కడ వాళ్ళు, క్రికెట్ పెడతారు అందరు.
ఓకే ఓకే ఓకే, వస్తారా అందరూ?
ఇంకా మమ్మల్ని ఆ రోజు మాత్రం 11 దాకా అలో చేస్తారు క్రికెట్ చూడడానికి.
ఓకే, అచ్చా అచ్చా, బయట ఉండడానికి వీల్లేదు కాబట్టి ఆ రోజు మాత్రం అలో చేస్తారు.
అలో చేస్తారు. ఇంకా అందరు అక్కడ కూర్చొని చూస్తా ఉంటారు క్రికెట్ మ్యాచ్.
ఓకే ఓకే,
ఇదేమో ఒకవేళ సడన్ గా ఫోన్స్ వచ్చాయనుకోండి, అటు అని ఇదిగోండి ఇట్లా ఇలా బయటకు వచ్చేసి మాట్లాడుకుంటారు.
కాల్స్ వస్తే ఇటు బయటికి వచ్చేసి మాట్లాడుకోవడానికి.
మీకు అదే కాలేజ్ మొత్తం.
ఈ అక్క ఏమో చేస్తుంది కదా ఇక్కడ. ఇక్కడ నుంచి వ్యూ బాగుంది, కానీ ఇక్కడ పీజియన్స్ గురించి బాగానే పెట్టారు ప్రతి చోట. వ్యూ చాలా బాగుంది కదా.
ఇక్కడ కూడా కాలేజ్ వాళ్ళు అక్కడ కూర్చొని అంటే డే స్కాలర్స్ లంచ్ కానీ డిన్నర్ కానీ చేస్తారు.
ఇక్కడ ఈ ప్లేస్ లోనా, ఈ ఖాళీ ప్లేస్ లోనా
ఈ కింద కూర్చుంటారు వాళ్ళు, భలే వాళ్ళకి బిడియం ఏం లేకుండా కింద కూర్చొని తినేస్తారు.
హ్యాపీగా. ఓకే ఓకే. ఆ సీట్లు కూడా డిఫరెంట్ గా అరేంజ్ చేశారు కదా కూర్చోవడానికి. బాగుందిలే గ్రీనరీ. ఆయన అప్పటి నుంచి ఇక్కడ ఉన్నాడా? ఇప్పుడు వచ్చాడు ఆయన? ఆమె కదా. అవును, గర్ల్స్ హాస్టల్ కదా.
గుడ్.
ఈ ఫ్లోర్ లో అసలు టోటల్ వచ్చేసి మనకు ఈ బ్లాక్ వచ్చేసి మనకు ఏ వింగ్ వచ్చేసి 2 ఉన్నాయి.
2 అలానే బీవింగ్ లో కూడా ఇలానే ఉంటాయి,
బి వింగ్ లో కూడా యాజ్ సేమ్.
సేమ్. ఇంకా కంప్యూటర్ వాడుకోవచ్చు, అది వాడుకోవచ్చు.
ఇక్కడ సిస్టమ్ కూడా వాడుకోవచ్చా?
ఏమైనా
వైఫై ఎలా ఉంటుంది ఇక్కడ?
వైఫై ఏం చేస్తారంటే ఇక్కడ పిల్లలు వైఫైతో ఎక్కువగా యూజ్ చేస్తారని కాలేజ్ వాళ్ళు ఇప్పుడు నా దగ్గర ల్యాప్టాప్ ఉంది, సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి యాక్సెస్ తీసుకోవాలి.
అవును.
సో వాళ్ళ దగ్గర యాక్సెస్ తీసుకున్నప్పుడు వాళ్ళు 2 అవర్స్కి పర్మిషన్ ఇస్తారు.
ఓకే ఓకే
ఒకవేళ లాగిన్ అయ్యి మనం ఏం చేస్తున్నామో అప్పుడు ప్రతిదీ అది ల్యాప్టాప్లో స్టోర్ చేసుకుంటుంది.
ఓకే.
సో ఇప్పుడు నేను యాక్సెస్ తీసుకున్నా అంటే నేను ఈ 2 అవర్స్ యాక్సెస్ తీసుకున్న దాన్ని వైఫైలో ఏం యూజ్ చేస్తున్నానో అది మొత్తం ఉంటుంది వాళ్ళ దగ్గర
వాళ్ళకి తెలుసు. వచ్చా డాటా అంతా వాళ్ళ దగ్గర ఉంటుంది.
ఉంటుంది.
ఓహో, అలా
2 అవర్స్కి టైం అయిపోయిందంటే మళ్ళీ రీలాగిన్.
మళ్ళీ వెళ్ళి మళ్ళీ తీసుకోవాలి పర్మిషన్.
అలా కాదు, పర్మిషన్ ఏముండదు, ఒక్కసారి పర్మిషన్ యాక్సెస్ ఇస్తారు.
ఓకే,
మనం ఇంకా అది ఎప్పుడైనా యూజ్ చేసుకోవచ్చు. Just login logout login logout అవ్వాలి
అచ్చా, ఓకే. 2 అవర్స్కి ఒకసారి మనం లాగిన్ లాగౌట్ అవ్వాలి మస్ట్ అండ్ షుడ్గా.
అవ్వాలి అంతే. అంతే.
ఓకే, పేరెంట్స్కి ఏమి ఉండదు, ఓన్లీ స్టూడెంట్స్కి ఐడితో చేస్తారు.
ఓన్లీ స్టూడెంట్స్కి జిఆర్ నెంబర్ తీసుకొని జిఆర్ నెంబర్తో అలా చేస్తారు.
జిఆర్ నెంబర్తోనా? జిఆర్ నెంబర్ తోటి. ఓకే
ఇంకా ఇది first floor.
okay, first floor. ఇంకో అవును,
Washing machines ఉంటాయి మనకి, ఫ్లోర్ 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 ఫ్లోర్కి వాషింగ్ మిషన్స్ ఉంటాయి.
ఒక్కొక్క ఫ్లోర్కి ఒక్కొక్క వాషింగ్ మిషన్.
అలా కాదు, 2 ఫ్లోర్స్కి 1 వాషింగ్ మిషన్.
2 ఫ్లోర్కి.
అంటే ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో లేదు, థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది, ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటుంది.
అవును, ఓకే, ఆల్టర్నేట్గా, ఆల్టర్నేట్ ఫ్లోర్గా.
మళ్ళీ సార్ कैसे हो मैं कल रात आई थी.
ఓకే
సో అలా ఆల్టర్నేట్ గా వాషింగ్ మిషన్స్ ఉంటాయి.
ఓకే,
అంటే విడిగా అన్ని బట్టలు దోబీకి ఇచ్చేస్తాం ఆంటీ, ఇంకా పర్సనల్ గా నేను ఉతుక్కోలేను, నేను ఉతుక్కోవాలి అంటే ఇంకా వాషింగ్ మిషన్ పనిచేస్తే
అదే కొన్ని కావాలి అంటే కొన్ని డెలికేట్గా ఉంటాయి కదా, సో
డ్రైయర్ కూడా ఉంటుంది, చేసుకోమని. డ్రైలో పేరెంట్స్ వస్తే
పేరెంట్స్ గెస్ట్ రూమ్.
ఇలా గెస్ట్ రూమ్స్ అరేంజ్ చేస్తారు.
గెస్ట్ వచ్చేస్తే
ఇదేమో గెస్ట్, ఇది గెస్ట్ రూమ్, ఇది గెస్ట్ రూమ్.
అక్కడ కూడా గెస్ట్ రూమా? ఓకే. అంటే వీళ్ళు ఒక 15 days 1 week before intimation చేయాలా?
అంటే దానిలో చెయ్యాలి, చేస్తే అలో చేస్తారు.
చేస్తే కనుక వాళ్ళు
లైక్ ఇలా 2 days 3 days ఉంటాము పాపను చూడ్డానికి అని.
అదే 2-3 డేస్ అంటే లాంగ్ డిస్టెన్స్ తోటి వస్తారు కదా, సో దానికోసం అని అలో చేస్తారు.
అవును, సో చెప్తే వాళ్ళు అలో చేస్తారు. ఇంకా ఇటువైపు వచ్చేసి
కుకింగ్ రూమా? అంటే ఎవరిది వాళ్ళు చేసుకోవడానిక?
అంటే ఇప్పుడు నేను బై మిస్టేక్ లంచ్ చేయలేదు, నేను వండుకోవాలనుకుంటున్నాను, టైం అయిపోయింది, వండుకోవాలనుకుంటున్నాను.
లంచ్ చేయలేదు, ఓకే, టైం అయిపోయింది. ఓకే,
అప్పుడు కుకింగ్ రూమ్ ఇది
ఇక్కడ మనం మరి ఆ ఇంగ్రీడియంట్స్
మన దగ్గర ఉంటుంది.
అచ్చా ఓకే, మనం కావాలనుకుంటే ఇలా కుక్ చేసుకోవచ్చు.
సో ఇలా అంటే ప్రస్తుతానికి ఇక్కడ ఇంకా క్లియర్ ఇలా వర్కింగ్ చేస్తా ఉన్నారు, పెయింటింగ్స్ అవన్నీ వేస్తా ఉన్నారు.
ఓకే, ఇక్కడ వర్క్స్ జరుగుతున్నాయి.
ఇప్పుడు ఇలా కావాలంటే ఇలా
వాష్రూమ్స్, ఏసీ, రిఫ్రిజిరేటర్. మన ఇంగ్రీడియంట్స్ ఎవరిస్తారు?
పేరెంట్ పర్మిషన్తో మనం బయటికి వెళ్ళినప్పుడు అక్కడ కావాల్సిన డీమార్ట్ కానీ అలాంటివి చాలా షాపింగ్స్ ఉన్నాయి. అక్కడ తీసుకొచ్చుకొని మనం చేసుకోవచ్చు సెల్ఫ్గా. అంతేకాదు రైస్ కుక్కర్, ఇండక్షన్ కుక్కర్ అలాంటివి ఏమైనా తీసుకొచ్చుకున్నప్పుడు హాస్టల్ రూమ్లో పెట్టుకోవడానికి లేదు. ఇలా కిచెన్కి తీసుకొచ్చి వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేసేసి మనం ఇక్కడ రైస్ కుక్కర్, రైస్ కానీ ఏదైనా వంట చేసుకొని తినేయడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అంటే సెల్ఫ్గా మనకు టేస్ట్లు మన ఇంటి దగ్గర ఫుడ్ కావాలి అనే ఫీల్ వచ్చినప్పుడల్లా చేసుకోవడానికి ఉంటుంది. అలాగే మనకు హాస్టల్ క్లోజ్ అయిన టైంలో కూడా వాష్ చేసుకోవడానికి కూడా ఉంటుందన్నమాట. ఇక్కడ మనకు వార్డెన్ రూమ్ అండి ఇది. వాళ్ళ ఫ్యామిలీ ఉండడానికి కోసం కూడా ఇక్కడ అరేంజ్ చేశారు. వాళ్ళు ఇక్కడే ఉంటారన్నమాట. 365 డేస్ కూడా మనకు అవైలబుల్ ఉంటారు. సెక్యూరిటీకి నో ప్రాబ్లం. బాయ్స్ హాస్టల్లోకి గర్ల్స్, గర్ల్స్ హాస్టల్లోకి బాయ్స్ ఎట్టి పరిస్థితుల్లో అసలు అంచులో కూడా రావడానికి ఛాన్సే లేదు. బయట కూడా వార్డెన్ సెక్యూరిటీ ఉంటారు. అలాగే మనకు డైలీ పేపర్స్ కూడా ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. ఫస్ట్ ఎయిడ్ బాక్స్ కూడా ఇక్కడే ఉంటుంది. డాక్టర్స్ కూడా అవైలబుల్లో ఉంటారు.
ఒకవేళ నేను బయటకు వెళ్ళాలంటే 7 లోపల బయటకు వెళ్ళిపోవాలి.
7 లోపల వెళ్ళిపోవాలి. మరి వాళ్ళు మళ్ళీ ఎప్పుడు లోపల రావాలి?
బయటకు ఎప్పుడైనా ఇంకా వాళ్ళ ఇష్టం, ఎప్పుడైనా రావచ్చు. కానీ పేరెంట్స్ పర్మిషన్ ఉండాలి దాంట్లో యాక్సెస్.
పేరెంట్స్ పర్మిషన్ తీసుకుంటేనే మనకు అలా ఉంటుంది,
పేరెంట్స్ పర్మిషన్ ఉంటేనే దాంట్లో వాళ్ళు
అలో చేస్తారు.
ఇప్పుడు అమ్మాయి క్రియేట్ అని పెడుతుంది, ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ ఇంకా అలౌ చేయలేదు, అక్కడ ఎస్ అని వస్తే అప్పుడు అలౌ చేస్తారు.
ఓకే, ఆహా, ఓకే.
అలా. Thank you. అప్పుడు అలో చేస్తారు, లేకపోతే ఇంకా అలో చేయరు. బాద్ మే మిల్తే. ఇంటర్నేషనల్ ఇటువైపు నుంచి ఇంటర్నేషనల్ క్యాంటీన్కి వెళ్ళచ్చు.
ఇది వచ్చేసి మనకి ఏ బ్లాక్ గర్ల్స్ హాస్టల్, ఇది వచ్చేసి బి బ్లాక్ గర్ల్స్ హాస్టల్ అన్నమాట. మొత్తం 11 ఫ్లోర్స్ ఉంటాయంట. సేమ్ యాజ్ టీజ్గా ఇప్పుడు చూపించాం కదా, అందులో ఎలాగైతే ఉన్నాయో రూమ్స్ అన్నీ ఇందులో కూడా సేమ్ అన్నమాట.
గర్ల్స్ హాస్టల్ టోటల్గా మనకు ఎక్స్ప్లెయిన్ చేసినటువంటి జస్విత బర్త్డే ఈరోజు. సో కామెంట్ బాక్స్లో తనకు విష్ చేయండి. అలాగే Jaswitha, thank you so much రా. అది ఏ, ఇది బి, ఇక్కడ కనిపిస్తుంది కదా అది సి, అది బాయ్స్ హాస్టల్. ఇది డి బ్లాక్, ఇది కూడా బాయ్స్ అన్నమాట. ఇది B block girls hostel. B block girls hostel floors. B block same యాస్టీస్గా మనకు ఏ బ్లాక్లో ఉన్నట్టుగానే ఉంది. బి బ్లాక్ కూడా చూపించేదాన్నండి, కానీ వీడియో లెంతీ అయిపోతుంది. కానీ సేమ్ యాస్టీస్గా ఉన్నాయి, సో అందుకోసమనే చూపించట్లేదు. ఇక ఫుడ్ విషయానికి వస్తే మటుకు మేము లాస్ట్ టైం వచ్చినప్పటికీ ఇప్పటికీ చాలా చేంజెస్ వచ్చాయండి, చాలా బాగున్నాయి. సౌత్ ఇండియన్స్ క్యాటరర్స్ నుంచి మనకు 15 మెంబర్స్ షెఫ్స్ని అయితే తెప్పించారు. బ్రేక్ఫాస్ట్లో మనకు 2 రకాల టిఫిన్స్ అయితే పెడతారండి. వడ, ఆలు పరాటా, పోహా, చపాతీలు, ఉప్మా, అలా చాలా రకాలు. అలాగే ఫ్రూట్స్ కూడా ఇస్తున్నారు. టీ, కాఫీ, మిల్క్ కూడా మనకు ఇక్కడ ప్రొవైడ్ చేస్తారండి. మనకి ఏది ఇష్టమైతే అది తీసేసుకోవచ్చు. ఒక్కొక్కసారి వాళ్ళు కాఫీ పొడి, పసుపు అన్నీ కూడా పెడతారు. మార్నింగ్ టైంలో అయితే అలా పెట్టేస్తారు. మనం అంతా ఫుడ్ అంతా తిన్నాక ఇక్కడికి వచ్చేసి మనం ప్లేట్స్ అన్నీ మనమే సెల్ఫ్గా తీసుకొచ్చి ఇక్కడ వేయాలండి. వాళ్ళు అక్కడ అంతా క్లీన్ చేసేసుకొని మనకి మళ్ళీ క్లీన్ చేసేసి తీసుకొస్తారనమాట. ఇక్కడ 2 క్యాంటీన్లు ఉన్నాయండి. ఒకటేమో కాలేజ్ క్యాంటీన్, అక్కడ మనకు ఫుడ్ అనేది ఫ్రీగానే ఉంటుంది. ఇక్కడ ఇది రెండవ క్యాంటీన్. ఇక్కడ మనం ఏదైనా ఆర్డర్ పెట్టేసుకొని చైనీస్ ఫాస్ట్ ఫుడ్ కానీ ఇంకేదైనా చేసుకోవచ్చు, బట్ వెజ్ మాత్రమే ఉంటాయి. ఇక్కడ పెయిడ్ క్యాంటీన్ అనమాట. ఈరోజు మెనూలో ఖీర్ సూపర్ ఉందండి. Paneer curry, aloo curry, sambar, rice, ఇంకా ఇవి రిపీటెడ్ ఐటమ్స్ అండి. అంటే చాలామంది ఉంటారు కదా, అందుకోసమని ఫ్రీగా ఈజీగా ఉండడం కోసమని. ఇది బాఠీ అంటండి, పప్పుతో కలిపి కొని తింటారంట. బాగానే ఉందండి, మనకు అలవాట్లేదు కదా. ప్రతిరోజు ఆనియన్స్ అయితే మస్ట్ అండ్ షుడ్గా పెడతారు ఇక్కడ. అలాగే మిక్స్డ్ వెజిటేబుల్ చట్నీ చాలా బాగుంటుంది, ఇది నాకు ఫేవరెట్ ఇక్కడ అయిపోయింది. పెరుగు, పాపడ్స్, అలాగే నాన్స్. మనకు ఇక్కడ మజ్జిగిస్తూ ఉంటారు. ఈ మజ్జిగలో మనకు కావాల్సినంత సాల్ట్ వేసుకోవచ్చు. కొంతమంది ధనియాల పౌడర్ కూడా వేసుకుంటున్నారు డైజెషన్ కోసం అనుకుంటా. ఉప్పు కారాలు తక్కువ అయితే కనుక ఫుడ్లో మనకు యాడ్ చేసుకోవడానికి కూడా ఇక్కడ అవైలబుల్గా పెట్టారనమాట. సో ఫుడ్ విషయంలో కూడా ఇప్పుడైతే టెన్షన్ లేదు అంతకు ముందులాగా.
మార్వాడి యూనివర్సిటీలో స్టూడెంట్స్కి మెంటల్ అండ్ ఫిజికల్ ఫిట్నెస్ కోసం చాలానే చేస్తున్నారని చెప్పొచ్చండి. ఎందుకంటే ఇక్కడ గర్ల్స్కి వేరు సపరేట్గా, బాయ్స్కి వేరే సపరేట్గా కోచ్ ఉన్నారు. అలాగే ప్లే గ్రౌండ్ కూడా ఉందండి.
గర్ల్స్ కూడా ఇక్కడే, గర్ల్స్ కూడా ఇక్కడే.
గర్ల్స్కి బాయ్స్కి గేమ్స్ జరిగినప్పుడు ఇక్కడే ఆడతారు. గర్ల్స్ ప్రాక్టీస్ అయినా బాయ్స్ ప్రాక్టీస్ అయినా ఇక్కడే ఇక్కడ చేస్తారు.
ఎవరు ప్రాక్టీస్ చేసినా ఇక్కడే. కోచ్ కూడా లేడీయా జెంట్సా?
జెంట్ అంటే మన తెలుగు వాళ్ళు వాళ్ళే ప్రిపేర్ అవుతారు.
జెంటే ఉంటారు.
వాళ్ళకి వాళ్ళే డిఫెన్స్ వాళ్ళు ప్రిపేర్ అవుతారు.
ఓహో, తెలుగులకు మనోళ్ళకు వచ్చు కాబట్టి అంతా వాళ్ళే. ఓకే ఓకే. అచ్చా, అక్కడ సైక్లింగ్ ఉంది కదా. లేడీస్.
ఇదేమో బాయ్స్ జిమ్, ఇదేమో గర్ల్స్ జిమ్,
అచ్చా, ఈ పక్కన
ఇదేమో బాయ్స్.
ఇదంతా బాయ్స్ జిమ్ లోపల. ఇక్కడ నుండి చూద్దాము లోపలికి వెళ్ళకుండా. బాయ్స్ జిమ్ ఇదంతా. మాకు ఇక్కడ గర్ల్స్ జిమ్.
ఇప్పుడు మనం చూస్తుంది గర్ల్స్ కోసమని అరేంజ్ చేసినటువంటి జిమ్ అన్నమాట. జిమ్ అయితే లిటరల్లీ సూపర్ అండ్ ఎక్స్ట్రీమ్ అండి, చాలా చాలా బాగుంది. ఇదంతా కూడా మనకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ లోనే మార్వాడి యూనివర్సిటీ అందిస్తుంది. లేడీస్ కి మంచి ఫిట్నెస్ సెంటర్. యాక్చువల్లీ ఇక్కడ మనకు ఒక కోచ్ కూడా ఉంటారు. కోచ్ కూడా మనకు ఎటువంటి ఫీ అనేది ఇక్కడ కలెక్ట్ చేయట్లేదు ఎవరు కూడా, ఫ్రీ అండి. ఇంత ఎక్విప్మెంట్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. అసలు వాటి పేర్లు ఏంటో కూడా తెలియదు నాకైతే. చాలా చాలా బాగున్నాయి. అసలు ఎన్ని రకాలుగా మనం ఎక్సర్సైజ్ చేయొచ్చు అన్న విషయాన్ని ఇక్కడ చూస్తేనే అర్థమవుతుంది. చాలా మంచి ఎక్విప్మెంట్స్ అయితే ఉన్నాయండి ఎక్సర్సైజ్ కి సంబంధించి. యోగా కూడా చేస్తున్నారు. చాలా చాలా బాగుంది, చూడండి మీరు కూడా. సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. అసలు నేనైతే షాక్, ఎన్ని ఫెసిలిటీసా, ఇంత స్పేషియస్ గా అనేసి అనిపించిందండి. చాలా చాలా బాగున్నాయి, చూడండి ఎంత బాగున్నాయో. హెల్త్ కేర్ కి చాలా మంచి ఫిట్నెస్ సెంటర్ అండి ఇది, చాలా బాగుంది. ఎలా అనిపించిందో మీరు కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఇలా వెయిట్ మిషన్ కూడా ఉంటుందండి, ఇక్కడ ప్రతి ఒక్కరు వెయిట్ అనేది చెక్ చేసుకోవచ్చు. రియల్లీ సూపర్ కదండి. Hats off to you Marwadi university.
So ఇవండి గుజరాత్ రాజ్కోట్లోని మార్వాడి యూనివర్సిటీలో గర్ల్స్ హాస్టల్ ఎలా ఉంది, వాళ్ళకు ఉన్నటువంటి స్పెసిలిటీస్ ఏంటి, గర్ల్స్కు ఉన్న సెక్యూరిటీస్ ఏంటి అనే విషయాల గురించి,
అలాగే ఫుడ్ గురించి, జిమ్ అండ్ స్పోర్ట్స్ గురించి కూడా చెప్పాను.
నాకు తెలిసినంత వరకు ఇందులో అన్ని వివరాలను అయితే షేర్ చేశాను. ఇంకా ఏమైనా మీకు ఫర్దర్గా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్లు పెట్టండి. నేను అందులో నాకు తెలిసినంత వరకు మీకు రిప్లై అయితే ఇవ్వడానికి ట్రై చేస్తాను.
మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ని ఎనేబుల్ చేయండి. అంతేకాదండి, ఇక్కడ మార్వాడి యూనివర్సిటీ గురించి పార్ట్ 1, పార్ట్ 2 కూడా ఉంది, పార్ట్ 4 కూడా వస్తుంది. ఇందులో అన్ని డీటెయిల్స్, మీకు కావాల్సిన అన్ని డీటెయిల్స్ మాత్రం ఇందులో పెట్టడం జరిగింది. మనకు ప్లేలిస్ట్ కూడా ఉంటుంది, చూడండి.
లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తానండి. సో వాటిని కూడా చూసేసి లైక్ అండ్ కమెంట్ చేయండి ప్లీజ్.
మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care, bye bye.
See you soon.